ఏంటి? పరిశుద్ధత. అది లేకపోతే ప్రభువును చూసే అవకాశం లేనే లేదు. పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవ్వరూ చూడలేరు. మన జీవితంలో ఈ ఒక్క మాటను మీరు జ్ఞాపకం చేసుకోండి. మనకు ఆరోగ్యం తక్కువై ఉండొచ్చు, డబ్బులు తక్కువై ఉండొచ్చు, మనం అందంగా ఉండటం తక్కువై ఉండొచ్చు, ఇంకా జ్ఞానం మనకు తక్కువై ఉండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ పరిశుద్ధత తక్కువైంది అనుకోండి, ఒకవేళ మనం ప్రభువుని చూడలేమేమో. ఆయన్ని చూడ్డానికి మనకు కావలసింది పరిశుద్ధత. పరిశుద్ధ గ్రంథం అక్కడి నుంచి మొదలుకొని ప్రతీది కూడా పరిశుద్ధత, పవిత్రత, దాని మీదనే క్రైస్తవ జీవితం అంతా కూడా ఆధారపడి ఉన్నది. కానీ ఈ రోజున నాకు అనిపించింది, నేను సేవకు వచ్చి ఒక 15 ఏళ్ళు అవుతుంది. ఈ చిన్న సేవలో పెద్ద దైవజనులను చూశాను, చిన్నవారిని చూశాను, విశ్వాసులను చూశాను, సీనియర్ మోస్ట్ బిలీవర్స్ని చూశాను, అప్పుడప్పుడే ఇప్పుడిప్పుడే ప్రభువుని నమ్ముకున్న వారిని చూశాను. పరిశుద్ధతకి ఎవరూ కూడా ఎక్కువ ప్రాముఖ్యతను ఇవ్వట్లేదు అనిపించింది. వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ చూపులు కానీ, వారి క్రియలు కానీ, వారి ప్రవర్తన కానీ ప్రభువులాగా కనబడలేదు. మనమందరం కూడా ప్రభు సన్నిధిలో మన ప్రభువు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనం కూడా పరిశుద్ధులమై ఉంటే ప్రభు ఆ మొట్టమొదటి క్వాలిటీని మన నుంచి ఆశిస్తున్నారు కనుక ఆ పరిశుద్ధత వైపు మనం సాగిపోయే వారిగా ఉండాలి. హల్లెలూయా. సరే, అసలైన విషయాన్ని చెప్తాను నేను, వినండి. మనకి మాదిరి ఎవరు అంటే ఆది అపోస్తుల సంఘం. మనకెవరు మాదిరి? ఆ సంఘంలాగా, ఆ పెళ్లి కుమార్తెలాగా మనం ఉంటే ఖచ్చితంగా ప్రభు మనల్ని అంగీకరిస్తారు, ప్రభు మనల్ని వివాహం ఆడతారు, ప్రభువుకు మనం భార్య అయిపోతాం. ఎలా ఉంది ఆది అపోస్తుల సంఘం? ఆది సంఘం ఎలా ఉంది? ఈ రోజున మనం ఏమంటున్నాం? ఇవన్నీ చివరి గడియలు అంటున్నాం, అంత్య దినాలు అంటున్నాం. ఈ అంత్య దినాల్లో ఉన్న సంఘమైన మనం ఎలా ఉన్నాం? ఆదిలో ఉన్న సంఘం ఎలా ఉంది? కొన్ని పోలికలు ప్రభు నాకు తెలియజేసిన వాటిని మీ ముందు పెట్టడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రభు ఇచ్చిన ఆలోచనలు కొన్ని నేను రాసుకొని వచ్చాను. ట్రైన్లో ఆలోచన చేస్తా ఉంటే ప్రభు ఇచ్చారు. ఆ టికెట్ మీదనే రాసుకున్న, పేపర్ లేక.
ఏదో టికెట్ మీద రాసుకున్న, టకటక రాసుకున్న ప్రభు ఇచ్చిన. హల్లెలూయా. ఒక మాట, ఫస్ట్ మాట ఏంటంటే ప్రభు నాకు ఇచ్చిన ఆలోచన, ఆదిమ సంఘం లాగా నేటి తరం సంఘం అస్సలు లేదు. ఆదిమ సంఘానికి ఇప్పుడున్న సంఘం అని పిలువబడేదానికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఇంకో భయంకరమైన మాట ప్రభు నాతో చెప్పింది, ఆదిమ సంఘములో ఉన్న సేవకుల్లాగా నేటి సేవకులు కూడా లేరు అని ప్రభు చెప్పారు. నాకు చాలా భయమైంది, బాధ అనిపించింది ఆ తలంపు వచ్చినప్పుడు. మూడవది, ఆదిమ సంఘంలో ఉన్న విశ్వాసుల్లాగా నేటి తరపు విశ్వాసులు కూడా లేరు. కంప్లీట్గా ఆదిమ సంఘానికి నేటి సంఘానికి ఎన్నో వ్యత్యాసాలు కనబడతా ఉన్నాయి. నేను మరలా ఫ్రెష్గా లాస్ట్ ఇయర్ అపోస్తుల కార్యాన్ని చదివాను. ఎన్ని విషయాలు రాయబడ్డాయో దాంట్లో, చాలా విషయాలు. నిజంగా సంఘం అంటే ఇలా ఉంది కదా, మరి ఎందుకు నేటి సంఘం ఇలా లేదు? సేవకులంటే ఇలా ఉన్నారు, మరి ఇప్పుడున్న సేవకులు ఎందుకు ఇలా ఉన్నారు అని అనిపించింది. ప్రభువా, నన్ను కూడా ఆ ఆది అపోస్తుల్లాగా మార్చు నాయనా, నా ప్రవర్తనను కూడా మార్చు నాయనా, మా సంఘాన్ని కూడా ఆ సంఘంలాగా మార్చమని ప్రభు దగ్గర నేను ప్రార్థన చేశాను. మనమందరము ఆది అపోస్తుల సంఘంలాగా మారిపోవుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. సరే, కొన్ని విషయాలు చూడండి. ముఖ్యముగా ఆది అపోస్తుల సంఘములో, ఆ ఫస్ట్ చర్చిలో చాలా ప్రాముఖ్యమైన విషయానికి ఆ సంఘం పెద్ద పీట వేసింది. అందులో మొట్టమొదటిది ప్రార్థనకు వారు చాలా పెద్ద పీట వేశారు. ప్రార్థన గురించి మనం ఎన్నో విషయాలు చదువుతున్నాం, ఎన్నో విషయాలు వింటున్నాం, ఎన్నో విషయాలు బోధిస్తున్నాము. కానీ ప్రార్థన చేసేవారు మాత్రం చాలా తక్కువ కనబడుతున్నారు. ప్రార్థన గురించి వినటం వల్ల లాభమా, చెప్పడం వల్ల లాభమా, చదవటం వల్ల లాభమా, ప్రార్థన చేస్తే లాభమా? అసలు ఇవన్నీ చేసే దేనికోసం? చెప్పేదైనా, వినేదైనా, చదివేదైనా ప్రార్థనను గురించి దేనికోసం ఇవన్నీ చేసేది? ప్రార్థన చేయడానికి కదా. కానీ ఎంత లైట్ థింగ్ అయిపోయిందంటే, ఇది ప్రార్థన ఎంత సింపుల్, ఎంత సాధారణం అయిపోయిందంటే, చెప్పుకోవడం అలవాటు అయిపోయింది, వినటం అలవాటు అయిపోయింది, ప్రసంగించడం అలవాటు అయిపోయింది, చదవటం అలవాటు అయిపోయింది. కానీ ప్రార్థన మాత్రం ఇంకా మనకు అలవాటు కాలేదు.
మనల్ని అందరినీ నిలబెట్టి మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారంటే అవి చెప్తే మనం చాలా సిగ్గుపడే పరిస్థితుల్లో ఉన్నామేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు ప్రార్థనలో ఒక అద్భుతమైన మాదిరి మనకి. ఆయన తెల్లవారుజామున ప్రార్థన చేసినట్లుగా, రాత్రంతా ప్రార్థన చేసినట్లుగా, ఆ శిష్యులందరినీ పంపించి ఒంటరిగా ప్రార్థన చేసినట్లుగా 4 సువార్తల్లో ఎన్నో సందర్భాలు రాయబడి ఉన్నాయి. ఎప్పుడన్నా మనం తెల్లవారుజాము ప్రార్థన కానీ, రాత్రంతా ప్రార్థన కానీ, ఎవరు లేనప్పుడు అందరినీ పంపించేసి ఒంటరిగా కానీ ప్రార్థన చేసిన అనుభవాలు మన జీవితంలో ఎన్ని ఉంటాయో. మరి మనం నమ్ముకున్న ఈ 10-15 ఏళ్ళ ఈ క్రిస్టియన్ జీవితంలో మన ప్రార్థన అనుభవాలు చాలా ప్రార్థన చేశారండి, చాలా ప్రార్థన చేశారు. ప్రభువు వారిని ప్రార్థనలో నడిపించారు. దేవుని కృపను బట్టి ఒక విషయం చెప్పగలను, ప్రార్థన చేయడానికి కూడా ప్రభు సహాయం మనకు చాలా అవసరం. మీకు విషయం తెలుసా, మనం ప్రార్థన చేయాలన్నా చేయలేము. కానీ ప్రభువు గనక కొంతమంది ఇంతకుముందు ఏమనుకునేవాడినంటే వాక్యం చెప్పడానికే ప్రభు ఆత్మ నడిపింపు అవసరం అనుకునేవాడిని. కానీ నాకు దేవుడు బయలుపరిచిన విషయం ఏంటంటే ప్రార్థన చేయడానికి కూడా దేవుని ఆత్మ నడిపింపు చాలా అవసరం అని నాకు అర్థమైంది. కొన్నిసార్లు ప్రార్థన వెంటనే అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాదు, బోరు కొట్టుద్ది, నిద్ర వచ్చిద్ది, పిచ్చెక్కిపోయింది. కొన్నిసార్లు మోకరిస్తే గంట 2 గంటలు, ఇంకా అసలు మనం అన్ని గంటలు చేసినా కూడా మనమేనా చేసింది అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే ప్రభువు నడిపింపు అది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇంకొక ప్రాముఖ్యమైన విషయం, మొదటిది పరిశుద్ధత అని చెప్పాను. రెండవది ఏంటి? ప్రార్థన. మనం ప్రార్థనా పరులమై ఉండాలి. అందరం ప్రార్థనా పరులమై ఉండాలి, విజ్ఞాపన కర్తలమై ఉండాలి. చాలా మంది దైవజనులకు అందరికీ తెలిసిన మాటే, ప్రసంగించేవారు కానీ, పాడేవారు కానీ, పరిచర్య చేసేవారు కానీ పరలోకంలో ఉంటారో లేదో తెలియదు, కానీ ప్రార్థన చేసేవారైతే ఖచ్చితంగా పరలోకంలో ఉంటారు, ప్రభు దగ్గర కనబడతారు అని. రెండవ విషయం, సమయం నేను ఇంకా 5 నిమిషాల ముందే ఇవ్వాలనుకుంటున్నాను అన్నకి, కాబట్టి త్వర త్వరగా చెప్పేస్తాను. మూడో విషయం ఏంటంటే, అపోస్తుల కార్యములో బెరయా సంఘం వాళ్ళు ఉంటారు. ఎవరు? వాళ్ళ ప్రత్యేకత ఏంటి? లేఖనాలను పరిశోధించడం. నిజంగా ఈ రోజుల్లో చదవడం వేరు, పరిశోధించడం వేరు. చాలా బాధ అనిపించిన మాట ఏంటంటే, సంఘాల్లో చాలా మంది కనీసం డైలీ బైబుల్ రీడింగ్ అనేది చేయని వారు కూడా ఉన్నారు.
నేను ఈ సంవత్సరం మా సంఘంలో ప్రభు ఇచ్చిన ప్రేరేపణను బట్టి మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారో మన గ్రూపులో అయినా పెట్టండి, గ్రూపులో పెట్టడం ఇబ్బంది అయితే నాకు పర్సనల్గా వాట్సాప్ చేయండి అని సంఘంలో ఈ ఇయర్ స్టార్టింగ్లో చెప్తే చాలా తక్కువ మంది పెడుతున్నారు. విజిటింగ్కి వెళ్ళి అడిగాను, ఎందుకు పెట్టట్లేదు మీరంటే, మీతో అబద్ధం చెప్పకూడదు కాబట్టి మేము చేయట్లేదు అయ్యగారు అంటున్నారు. అదేంటి, వాళ్ళు నిన్న మొన్న నమ్ముకున్న వాళ్ళు కాదు, 10 years 15 years అయింది ప్రభువుని నమ్ముకొని. అందులో సీనియర్స్ కూడా ఉన్నారు. ఒక ఆయన నేను 7 నిమిషాలు ప్రార్థన చేసినాను పెట్టాడు. నిజమే, రోజులో 24 గంటల్లో ఆయన ప్రార్థన టైమింగ్ ఏంటి? 7 నిమిషాలు. ఏంటి తమ్ముడు అంటే, అన్నా నా పరిస్థితి నీకేం తెలుసు అన్నా, చాలా ఒత్తిడి ఉందన్నా అంటాడు. బైబుల్ చదివే విషయం కూడా మీరు ఏమేం బైబుల్ చదువుతున్నారో నాకు పెట్టండి అంటే చాలా తక్కువ మంది పెట్టారు. ఎందుకు పెట్టట్లేదని అడిగితే వాళ్ళకి బైబుల్ చదివే అలవాటు కూడా లేదంట. కొత్త నిబంధన మళ్ళా ప్రారంభించమని చెప్పారు. చాలామంది ఈ ఇయర్లో దేవుని కృపను బట్టి మరలా బైబుల్ చదవడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. చాలా బాధ అనిపించింది, అయ్యో ప్రార్థించని క్రైస్తవులు, బైబులు చదవని క్రైస్తవులు. ఇంకా భయంకరమైన మాట ఏంటంటే కొద్దిమంది సేవకులు కూడా ఇట్లాంటి అలవాట్లు లేని వారు ఉన్నారని తెలిసింది. ఇంకా నాకు చాలా భయం వేసి బాధ అనిపించింది. పరిచర్యలో ఉంటున్నాం కదండి, ఎప్పుడో చదివేశాం కదండి, ఇంకా ఈరోజు కూడా ఫ్రెష్గా బైబిల్ చదివేది ఏముందండి అనే స్థాయికి వచ్చారు. కాబట్టి బెరయా సంఘస్థుల్లాగా మనమందరము ఖచ్చితముగా లేఖనాలను చదవటమే కాదు, హయ్యర్ లెవెల్ ఏంటి? లేఖనాలను పరిశోధించడం, అలాగున్నవో లేవో అని పరిశోధించాలి. ఈ రోజున దేవుని వాక్యము చాలా మందికి తెలియదండి. కారణం ఏంటంటే చదవట్లేదు. చదవని వారు ఇంకెట్లా పరిశోధిస్తారు? చదవడం వేరు, ధ్యానించడం వేరు, పరిశోధించడం వేరు. కాబట్టి దేవుని బిడ్డలంగా దయచేసి మనం దేవుని వాక్యాన్ని చదవడమే కాకుండా, ధ్యానించడమే కాకుండా పరిశోధించే స్థాయికి బెరయా సంఘస్థుల్లాగా మనం మారాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జార్జ్ ముల్లర్ గారంట 100 సార్ల కంటే ఎక్కువ బైబిల్ చదివారంట. నేను ఇప్పుడు 15వ సారి చదువుతా ఉన్నాను దేవుని దయ వల్ల.
మనమందరం ఇంకా క్రైస్తవుల్లో అసలు దేవుని గ్రంథాన్ని ఒక్కసారి కూడా చదవని వాళ్ళు ఉన్నారు. అది మరీ చాలా బాధాకరమైన విషయం. మనకి ఇట్లాంటి విషయాలు చెప్తా ఉంటే నవ్వొస్తా ఉంటది, కానీ అది చాలా బాధపడవలసిన విషయాలు అవి. ప్రార్థన చేయలేకపోవడం, బైబిల్ చదవలేకపోవడం, పరిశుద్ధంగా ప్రభు కోసం బ్రతకలేకపోవడం అనే విషయాలు మన జీవితంలో ఉన్నాయంటే ప్రభు దగ్గర మనం ఏడ్చి ప్రార్థన చేయాలి. రాత్రంతా గదిలో దొర్లాడి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇంత దిగజారిపోయిన స్థితిలో నేను ఉన్నాను, మీరు వస్తే నన్ను ఎలా మీరు వివాహం చేసుకుంటారు అని. దేవునికి మనం చాలా దూరంగా ఉన్నాము అని ఈ విషయాలన్నీ మనకు తెలియచేస్తాయి. ఇవన్నీ ప్రాథమికమైన విషయాలు. నాలుగో విషయం ప్రభు నాకు చెప్పింది, వాళ్ళ సహవాసం. ఆది అపోస్తలుల సంఘములో సహవాసం బైబిల్లో ఉంటది. ప్రతి దినము ఇంటింట తప్పక, ఇంటింట దేవాలయంలో తప్పక కూడుకునేవారంట. చాలా కష్టమైన విషయం కదా ఇది. ఆ ఒక్కొక్క మాట ఆ చదువుతా ఉంటే చాలా విలువైన మాటలు అవి. పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ప్రతి దినము అనే మాట క్లారిటీ ఉంది అక్కడ. ఆ రోజుల్లో సంఘం ప్రతి దినము ఇంట్లో కూడుకునేవారంట, దేవాలయంలో కూడా కూడుకునేవారంట. కానీ ఈ రోజున ఆదివారం కూడుకోవడానికి చాలా అవస్థలు పడుతుంది ఈనేటి సంఘం, నాటి సంఘం. ఆదివారం, ఈ సంవత్సరం ఆదివారం మా సంఘంలో అటెండెన్స్ కూడా ఎత్తాను నేను. ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది రావట్లేదని స్టార్ట్ చేశాను. ఇంకా చాలా మందికి సహవాసం యొక్క విలువ తెలియట్లేదు. సహవాసము, ఒక వ్యక్తి సహవాసానికి దూరం అవుతున్నారు అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆత్మీయంగా చాలా బలహీనుడైపోతారు. అన్న పొద్దున ఒక మంచి మాట చెప్పారు. మన సహవాసం ఎంత గొప్పగా ఉండాలంటే మన పాపాలను ఒకరితో ఒకరు చెప్పుకోగలిగినంత క్లోజ్ రిలేషన్, ఫెలోషిప్ అనేది ఉండాలి మనకి కదా. ఈ రోజున నాకు పొద్దున మాట బాగా నన్ను ప్రభావితం చేసింది. కనీసం బజార్లో కనపడితే వందనాలు చెప్పుకునే పరిస్థితే లేదు. చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు సేవకులైనా విశ్వాసులైనా. అట్లాంటిది ఒకరి పాపాలు ఒకరితో ఒప్పుకోవడం అంటే సాధారణమైన విషయమేనా అండి? అంటే ఎంత సహవాసం ఉంటే అలా మనం చేయగలం.
ఈ రోజున బిజీ బిజీ లైఫ్ అయిపోయి ఎన్నో పనులు పెట్టుకొని సహవాసం చేయడం మానేశాం. క్రైస్తవ ఈ లోకములో సహవాసానికి ఆది అపోస్తుల సంఘం చాలా పెద్ద పీట వేసింది. దేవునికి మహిమ కలుగును గాక. కూడుకోవాలి, కూడుకోవాలి. ఆ మధ్యలో ఒకసారి శంకరన్ అనుకుంటే ఎంబీబీఎస్ డాక్టర్ గారు ఆ మధ్యలో అటు మా వైపు వచ్చినప్పుడు ఆయన అన్నారు, మా సంఘంలో మేము క్యారేజీలు పట్టుకొని చర్చికి వస్తామని చెప్పారు. వచ్చి వాళ్ళు ప్రేయర్ అయిపోయిన తర్వాత భోజనం చేసిన తర్వాత సాయంత్రం వరకు సహవాసం చేసి వెళ్తారంట. ఆ మాట నాకు ఎంతో బాగా నచ్చింది. ఈ రోజున ప్రేయర్కి లేటుగా వచ్చి ప్రేయర్ అయిపోగానే కనబడకుండా వెళ్ళిపోయే పరిస్థితి నేటి సంఘంలో ఉంది. కనీసం ఆ ఒక్క పూటైనా, ఒక్క రోజు కూడా కాదు, అదేంటి ఒక్క పూటైనా సహవాసం చేయడానికి మనకు సమయం ఉండట్లేదు. దయచేసి ఈ సహవాసాన్ని మనం మిస్ అవ్వకూడదు. సేవకులతో సహవాసం, సంఘ బిడ్డలతో సహవాసం ఖచ్చితంగా మనము కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. అదే రీతిగా ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే వారి మధ్యలో ఉన్న ఐక్యత. ఏంటది? ఐక్యత. ఐక్యత కూడా మనం ఎప్పుడూ మాట్లాడుకునే విషయమే కానీ ఐక్యత కలిగి జీవించడం అనేది చాలా మందిలో చూడలేదు. మా ఊర్లో బగలిస్రాయేల్ గారు అని ఒక సేవకులు ఉండేవాళ్ళు. ఆయన క్రైస్తవుల గురించి ఒక మాట చెప్తే ఏమనేవారంటే, అది బాధపడే విషయమే కానీ నవ్వొచ్చిద్ది ఆ మాట మనం వింటే. క్రైస్తవులంటే కలిసిమెలిసి ఉండే శత్రువులు అన్నాడు ఆయన. కలిసిమెలిసే ఉంటారంట కానీ చాలా శత్రుత్వాలు ఉంటాయంట లోపల. ఎంత బాధాకరమైన విషయం అది. అది దేవునితో సహవాసమైద్దా? క్రైస్తవ సహవాసమైద్దా? సైతాను సహవాసం అయిద్ది? ఈ రోజున చాలా సంఘాల్లో అన్న చెప్పారుగా, పోట్లాట్లు లేని కుటుంబం కానీ పోట్లాట్లు లేని సంఘాలు కానీ లేవు. కానీ దేవుని దయ వలన ప్రభు మనకి అటువంటి కుటుంబాలను, సంఘాలను, పోట్లాటలు లేని సంఘాలను, పోట్లాటలు లేని కుటుంబాలను ప్రభు అనుగ్రహించునుగాక. ఎంత బాగుంటుందండి కదా. సంఘంలో ఏ డిస్టర్బెన్స్ లేదండి, ఈ కుటుంబంలో ఏ డిస్టర్బెన్స్ లేదండి అంటే అందరి హృదయాలు ఏమవ్వాలి? ఒక్కటవ్వాలి. అనేకములు కాకూడదు. వన్ మైండ్, ఒకే మనసు. అది కూడా ఏ మనసు? మన ఎవరి మనసు వాళ్ళది కాదు, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మనం కలిగి ఉంటే ఎటువంటి పోట్లాట్లు, కొట్లాట్లు, డిస్టర్బెన్స్ లేవి ఉండవు. సహవాస లోపం వల్లనే ఈ ఐక్యత కూడా లోపిస్తా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను మీకు? దేవుడు మనల్ని పెళ్లి కుమారుడుగా వివాహం చేసుకోవడానికి వస్తున్నారు. ఆయనకు భార్యగా మనం ఉండాలంటే ఈ లక్షణాలన్నీ మనలో ఖచ్చితంగా మనం కలిగి ఉండాలి. లేదంటే విడిచిపెట్టబడతాం. ఒక్కటి లేకపోయినా కూడా కష్టమే అని చాలాసార్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. వాళ్ళు ఏమన్నారు? ఆ బుద్ధి లేని వారు వచ్చి తర్వాత ఆయిల్ పట్టుకొని వచ్చి డోర్ కొడితే ఏమన్నారు? ప్రభు మీరెవరో నాకు తెలియదు, వెళ్ళిపోమన్నారు. మన క్రైస్తవ జీవితం చాలా క్రమంగా, చాలా పద్ధతిగా, దేవునికి ఇష్టానుసారమైనదిగా ఉండడానికి మనం ప్రయత్నం చేయవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా. సో ఐక్యత కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఐక్యత కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. మనస్సులు కలవాలండి. మనుషులు కలుస్తున్నారు కానీ మనస్సులు కలవట్లేదు. భార్యాభర్తలు ఏక శరీరం అన్నారు కదా, సంఘం ఏక మనసు అవ్వాలి. మనం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కాదు. ఇప్పుడు మన అందరి మనసులు ఒక్కటైపోవాలి, ఒక్కటైపోవాలి. దేవుని మనసు మనందరికీ రావాలి. క్షమించే మనసు, ప్రేమించే మనసు, సహించే మనసు, ఓర్చుకునే మనసు, సహాయము చేసే మనసు. ఆ కాలంలో చూడండి, ఒక మనసు ఉంది కాబట్టే వాళ్ళ స్థిరచర ఆస్తులన్నిటినీ అమ్మి తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి వారి వారి అక్కరల కొలది పంచిపెట్టారు. నా ఆస్తిని వేరే వాళ్ళ కోసం అమ్మి పంచిపెడతానా? ఒకసారి ఆలోచించండి. మీ ఆస్తిని మీరు అమ్మి పంచిపెడతారా చెప్పండి? మన సంఘంలో బీదవాళ్ళు ఎంతమంది లేరు? మన సంఘంలో అప్పుల్లో ఉన్నవారు ఎంతమంది లేరు? అనారోగ్యాలతో ఉన్న వాళ్ళు ఎంతమంది లేరు? మనం కలిగి ఉండి కూడా వారికి మనం ఇవ్వలేకపోతున్నామంటే మనము లోపము కలిగిన వారమా కాదా? చెయ్యలేకపోతే ప్రభువుకి తెలుసు, కానీ చేయగలిగి కూడా చేయకపోవడం అనేది అది క్షమించరాని పాపం. అది ప్రభు మనల్ని చాలా మందిని మన మీద ప్రభు చాలా దోషారోపణలు మోపే అవకాశం ఉంది. చేయగలిగి కూడా చేయలేకపోవడం అంటే ఆ మనసు ఉంటే కదా చేసేది. ఆ మనసు లేనిది మనం ఏం చేస్తాం?
మదర్ తెరీసా గారు ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చారు ఆమె. అసలు ఆమెకి మనకి సంబంధం ఏమీ లేదు. మన దేశం కాదు, మన రంగు కాదు, మన కులం కాదు, మతం కాదు, ఏం కాదు. కానీ క్రీస్తు మనసు ఆమె పొందుకుంది కనుక ఆ మనసుతో మన భారతదేశానికి వచ్చి దిక్కులేని వారికి, అనాథలకు, పేదలకు, ఎయిడ్స్ పేషెంట్లకు, కుష్ఠరోగులకు ఆమె సేవ చేసింది. ఎందుకు చేస్తున్నారని అడిగితామన్నది, క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తా ఉన్నది. ఎవరో చెప్తే చేసేది కాదండి ఇది, బలవంతంగా అడిగించుకొని చేసేది కూడా కాదు ఇది. మన హృదయములో నుంచి పుట్టాలది. అపోస్తలులు ఏమన్నా అమ్మి తీసుకురమ్మని చెప్పారా? చెప్పలేదు. వాళ్ళ హృదయములో ఆ మనస్సు, ఆ భారం ప్రభు ఇచ్చారు. ఈ రోజున సంఘం ఎందుకు విస్తరించట్లేదు అంటే గుర్తుపెట్టుకోండి, ఇమ్మానుయేల్ అని చెప్పారుగా, సంఘమే ఇంకొక సంఘాన్ని కనాలి, సంఘమే ఆత్మలను కనాలి. కానీ ఈ రోజున ఎందుకు సంఘాలు ఈ ఒక సంఘము ద్వారా ఇంకొక సంఘం ఎందుకు తయారవ్వట్లేదు, సంఘములో నూతన ఆత్మలు ఎందుకు జన్మించట్లేదు అంటే సమస్య సంఘములోనే ఉన్నది. ఇన్ని బలహీనతలు పెట్టుకొని ఇంకో సంఘాన్ని ఎలా కంటారు? ఇన్ని బలహీనతలు పెట్టుకొని ఒక వ్యక్తిని నూతనంగా ఆ రక్షణలోకి ఎలా నడిపించగలరు? ఏమ్మా, ఒక వ్యక్తి ప్రెగ్నెంట్ అవ్వాలంటే ఆరోగ్యం సంపూర్ణంగా ఉండాలా లేదా? సంతానం కోసం హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ ఆ డాక్టర్ గారు చూసి ముందు ఏ అనారోగ్యాలు ఉన్నాయో వాటన్నిటిని సెట్ చేసిన తర్వాత అప్పుడు సంతానం కోసం మెడిసిన్ స్టార్ట్ చేస్తారు. మేము కూడా ఆ బాధితులమే. 2010లో మా పెళ్ళయింది, 2021లో మా పాప పుట్టింది. ఎన్ని హాస్పిటల్లో ప్రభు మహాకృప, 10 ఏళ్ల తర్వాత ప్రభు ఒక కుమార్తెనిచ్చారు. సో ఒక బిడ్డకు తల్లి అవ్వాలంటే ముందు ఆమెలో ఉన్న అనారోగ్యాలు, బలహీనతలు అవన్నీ కూడా సరిచేయబడాలి. అప్పుడే ఒక పుష్టికరమైన, ఒక బలమైన, ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనివ్వగలరు. లేదంటే ఒకవేళ కన్నా కూడా లోపాలతోనే ఉంటారు వాళ్ళు. హ్యాండిక్యాప్డ్ పిల్లలు పుట్టట్లే. నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు సంఘంలో అందరూ హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఏమనిపిస్తూ ఉంటుంది. ప్రేమ ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, పరిశుద్ధత ఉండదు, ప్రార్థనా జీవితం ఉండదు, బైబిల్ పరిశోధన ఉండదు, ఏముండదు. పేరుకు మాత్రం సంఘం, క్రైస్తవులు, సేవకులు. ప్రభు నన్ను క్షమించును గాక ఈ మాట అన్నందుకు. కానీ చూస్తే పరిస్థితి అలా ఉంది. హ్యాండిక్యాప్డ్ సంఘంలాగా, హ్యాండిక్యాప్డ్ విశ్వాసుల్లాగా, హ్యాండిక్యాప్డ్ సేవకుల్లాగానే ఉన్నారు. పేరుకు సేవకులే, పేరుకు విశ్వాసులే, కానీ ఎన్ని లోపాలు ఉన్నాయో అవన్నీ మనం పెట్టుకొని ప్రభువా త్వరగా రమ్ము అంటే ఆయన వచ్చారనుకోండి, అయిపోయింది మన పని, ఇంకేముండదు.
చివరి మాట చెప్పి ముగిస్తాను. ఆ రోజుల్లో సంఘం ఈ ప్రాంతంలో శ్రమ వచ్చిందని వేరే ప్రాంతానికి వెళ్తూ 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 మార్గం మధ్యలో కూడా దేవుని సువార్తను ప్రకటించుకుంటూ వెళ్ళిపోయారు. సువార్త భారం ఆ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంది. ఈ రోజున మీరేమన్నా అనుకోండి, సువార్త చేద్దామన్నా, పరిచర్యకి వెళ్దామన్నా, కరపత్రాలు ఇద్దామన్నా, అయ్యగారు మీరు వెళ్ళండి ఎవరన్నా తీసుకొని అంటున్నారు తప్ప మేము వస్తామని అనే వాళ్ళు ఎవరు లేరు. మీరు పనిచేసే దగ్గర ప్రభువు గురించి చెప్తున్నారా? మీరుంటున్న ఆ పరిసర ప్రాంతాల్లో ప్రభువు గురించి చెప్తున్నారా? నాకెందుకు, బయట మనం ఎట్లుంటో తెలుసా, మనం క్రైస్తవులము కామేమో అన్నట్లు ఉంటాం మనం. కొంతమంది ఆశ్చర్యపోతారు, మీరు క్రిస్టియన్స్ బ్రదర్ అని అడుగుతారు వాళ్ళు. దాని అర్థం ఏంటి? వాళ్ళకి నువ్వు ఎప్పుడూ క్రైస్తవంలా కనబడలే. వాళ్ళకి నువ్వు చాలా ఏళ్ళ నుంచి ఆ ప్రాంతంలో పనిచేస్తున్నా, నివసిస్తున్నావు, కానీ ఎప్పుడు క్రీస్తులాగా ప్రవర్తించినట్లు, క్రీస్తును ప్రకటించినట్లు లేకపోతే ఆశ్చర్యం వేసిద్ది, నువ్వు కూడా క్రిస్టియనా బ్రదర్, నువ్వు కూడా క్రిస్టియనా సిస్టర్ అని. దేవుని బిడ్డలారా, అలా ఉండకూడదు. మనము నిజముగా రక్షింపబడిన వారమైతే ఖచ్చితంగా రక్షింపబడని వారిని గూర్చిన భారము, బాధ్యత ఖచ్చితంగా కలిగి ఉంటాం. అవునా కదా? ఈ రోజున సువార్త విషయంలో కూడా సంఘం చాలా వెనకబడిపోయింది, చాలా వెనకబడిపోయింది. ఒక మాట అండి, 5 నిమిషాల ముందే ఇద్దాం అనుకున్నా, 5 నిమిషాలే ఉంది. నిన్ననే నేను స్వామి అన్న ఒక చిన్న షార్ట్ మెసేజ్ వింటూ ఉన్నాను. కొత్తగా సేవకు వచ్చిన కుమారుడు సేవకు వెళ్తా ఉంటే తండ్రి అన్నారంట, నాన్న ప్రభు నన్ను పిలుస్తున్నారు, ఈరోజు నైట్ నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నానంటే ఆ సేవకుడు పెద్ద వయసు అయింది కదా అనుకొని అట్లే అంటారులే అని సేవకి వెళ్ళాడంట. ఆయన వెళ్ళాడు, స్టేజ్ మీదకి వెళ్ళి వాక్యం చెప్తూ ఉంటే ఫోన్ వచ్చింది, మీ నాన్నగారు చనిపోయారని. తిరిగి వచ్చారంట, సమాధి కార్యక్రమం అయిపోయింది. మూడో రోజున ఆ చనిపోయిన వాళ్ళ మిస్సెస్ భార్య తన కోడలతో అంటుందంట, అమ్మాయి ఈరోజు రాత్రి నేను ప్రభు దగ్గరికి వెళ్ళాలి, ప్రభు నన్ను పిలుస్తున్నారు అని. ఆమన్నదంట, ఈమె కూడా మా మామయ్యలాగా అంటున్నారు, చాదస్తామా అని అనుకుందంట. కానీ ఆయన చెప్పింది జరిగిందిగా, ఇది కూడా నిజమేమో అయిద్దేమో అని ఒక డౌట్తోనే ఉందంట. నిజంగానే ఆమె కూడా చనిపోయిందంట.
ఈమె సమాధి కార్యక్రమానికి ఆ ఊరిలో ఉన్న ఒక అన్యుడు వచ్చి, నేను ఒక మాట మాట్లాడతానండి అన్నారంట. చెప్పండి అయ్యా అంటే, వీళ్ళు మా ఊరికి వచ్చి చాలా కాలం అయింది, వీళ్ళ పిల్లల్ని రోజు స్కూల్ బస్ ఎక్కియడానికి ఇద్దరు కలిసి వచ్చి ఎక్కించి వెళ్ళిపోయేవారు. చాలా కాలం తర్వాత నేను చూసి అన్నాను, అయ్యా మీరిద్దరు ఇంత ప్రేమగా ఉంటున్నారు, మీలో ఎవరైనా ముందు చనిపోతే ఇంకొకరు ఎలా బ్రతుకుతారు అని అడిగితే వాళ్ళిద్దరూ చెప్పారంట, నేను ముందు చనిపోయినా ఆయన ముందు చనిపోయినా మూడో రోజు మాత్రం నేను కూడా ఖచ్చితంగా చనిపోతానని చెప్పారంట ఆయనకి, ఆ ఊర్లో ఉన్న అన్యుడికి. ఆయన వచ్చి ఏం సాక్ష్యం చెప్తున్నారంటే, పరలోకం ఉంది, నరకం ఉంది, ప్రభు ఉన్నాడు అని చాలామంది చెప్తుంటే విన్నాను, కానీ వీళ్ళ బ్రతుకును చూస్తే నాకు అర్థమైంది, నిజంగానే వీరు చెప్పింది వీరి జీవితంలో జరిగింది, వీళ్ళ విశ్వాసం గొప్పది, వీళ్ళ భక్తి గొప్పది అని ఆయన వారి గురించి సాక్ష్యం ఇచ్చారంట. దేవునికి స్తోత్రం. మన జీవితంలో మనం ఏదైతే విశ్వాసము కలిగి ఉన్నామో, ఏదైతే భక్తి కలిగి ఉన్నామో అది నిజమైనదై ఉండాలి. ఈ రోజున అన్నిట్లో డూప్లికేట్ ఎక్కువైనట్లు భక్తిలో కూడా ఏమైంది? డూప్లికేట్ ఎక్కువైంది. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఇంకేదో ఇంకేదో అంత వ్యర్థమైంది అవుతా ఉంది. అలా కాకుండా ప్రభువు కోరుకునే లక్షణాలు చెప్పాను, అవన్నీ మన జీవితంలో కలిగి ఉందాం. లేకపోతే ప్రభు పాదాలు పట్టుకుని ఏడుద్దాం, అడుక్కుందాం, ప్రభువుని బ్రతిమలాడుకుందాం, క్రీస్తులాగా మారిపోదాం, క్రీస్తు రూపములోకి మారిపోదాం, క్రీస్తు కలిగిన సంపూర్ణతను సంపాదించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు ఈ కొన్ని మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చాలా వందనాలు.